శుభోదయం మిత్రులందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఘనమైన చరిత్ర, విశిష్టమైన సంస్కృతులకు నిలయం, కోటి రతనాల వీణ మన తెలంగాణ. ఎందరో త్యాగధనుల పుణ్యఫలం, మరెందరో విద్యార్థుల బలిదానమే నేటి తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూన్ రెండున నిర్వహించేదే రాష్ట్ర అవతరణ పండుగ. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన తెలంగాణ ఏర్పాటు బిల్లు లోక్సభలో, ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో ఆమోదం పొందింది. ఆంధ్రప్రదేశ్ విభజనను ఆదేశిస్తూ అప్పటి కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఇది రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన దేశంలో ఇరవై తొమ్మిదవ నూతన రాష్ట్రంగా అవతరించింది. అరవై ఏళ్ల తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ నెరవేరిన రోజు జూన్ రెండు. అందరికీ మరొక్కసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ SujathaGovindham.